లాస్ట్ వీడియోలో మనం ఇంద్రుడికి ఇచ్చిన శాపాలు వెనుక అసలు కారణాల గురించి తెలుసుకున్నాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియో చూడండి. ఈరోజు వీడియోలో మనం మౌనం కూడా శాపంగా మారుతుందా అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. మాటలతో శాపం పడుతుందని మనం విన్నాం. కోపంతో ఇచ్చిన శాపం జీవితాన్ని నాశనం చేసిందని కూడా తెలుసుకున్నాం. కానీ మాట్లాడకుండా ఉండటం వల్ల కూడా శాపం పడుతుందా? ఒకసారి ఆలోచించండి. మీరు మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడకుండా, నిజం చెప్పాల్సిన సమయంలో చెప్పకుండా, ఎవరినైనా ఆపాల్సిన సమయంలో ఆపకుండా మౌనంగా ఉంటే మీ మౌనం మీ జీవితాన్ని నాశనం చేస్తే? మహాభారతంలో, రామాయణంలో మౌనం వల్లే మహా వినాశనాలు జరిగాయి. ఈరోజు వీడియోలో మాట్లాడిన వాళ్ళు ఎలా శపించబడ్డారో, మౌనం ఎలా శాపంగా మారిందో మూడు భయంకర సంఘటనలను చూద్దాం. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మరియు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులో మొదటిది భీష్ముడి మౌనం. భీష్ముడు అనగానే మనకి గుర్తు వచ్చేది ధర్మానికి ప్రతీక, సత్యానికి నిలువెత్తు రూపం, గొప్ప త్యాగమూర్తి. అంత గొప్ప వీరుడు ఇంకొకడు ఉన్నాడా అన్నట్లు ఉంటాడు. కానీ మహానుభావుడి జీవితంలో ఒక్క మౌనం శాపంగా మారింది. ద్రౌపదిని సభలో అవమానిస్తున్నప్పుడు అక్కడ రాజులు, గురువులు, వీరులు మరియు భీష్ముడు కూడా ఉన్నాడు. అప్పుడు ద్రౌపది ఒక్క ప్రశ్న అడిగింది. ఈ సభలో ఇంత గొప్ప వీరులు, గురువులు, రాజులు, మంత్రులు, సామంతులు ఉన్నారు. ఇక్కడ ఇంత అధర్మం జరుగుతుంటే చూస్తూ ఉంటారా అని అడిగింది. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. భీష్ముడికి తెలుసు ఇది తప్పు అని, భీష్ముడికి తెలుసు ఇది అధర్మం అని. కానీ ఆయన కూడా మౌనంగా ఉన్నాడు. కొన్నిసార్లు చెడు చేయటం కంటే చెడు జరుగుతుంటే చూసి మౌనంగా ఉండటం ఇంకా పెద్ద పాపం. భీష్ముడు ఆ రోజు మాట్లాడి ఉంటే మహాభారత యుద్ధం జరిగేదా? లక్షల మంది చనిపోయేవారా? భీష్ముడు బాణాల మంచంపై నెలల తరబడి పడుకునేవాడా? ఇది యాదృచ్ఛికమా లేదా ధర్మాన్ని కాపాడాల్సిన సమయంలో మౌనం పాటించిన ఫలితమా? ధర్మం తెలిసి మాట్లాడకపోవటం వీరుణ్ణే బాధితుడిగా మార్చిందా? మీరే ఆలోచించండి. రెండవది ధృతరాష్ట్రుడి మౌనం. ధృతరాష్ట్రుడు కేవలం కళ్ళతోనే కాదు, కొన్ని సందర్భాల్లో మనసుతో కూడా అంధుడయ్యాడు. దుర్యోధనుడు చేసిన ప్రతి తప్పు, రాజ్యాన్ని దోచుకోవటం, పాండవులను చంపటానికి ప్రయత్నించటం, ద్రౌపదిని అవమానపరచటం, ధృతరాష్ట్రుడికి తెలుసు ఇవన్నీ తప్పు అని. కానీ మౌనంగా ఉన్నాడు. ఎందుకు? కొడుకు మీద ప్రేమ. తప్పుని సపోర్ట్ చేయటం తప్పే, కానీ తప్పు అని తెలిసి కూడా సైలెంట్గా ఉండటం ఇంకా పెద్ద తప్పు. దాని ఫలితం 100 మంది కొడుకులు యుద్ధంలో చనిపోయారు, వంశం నాశనం అయింది, రాజ్యం ఖాళీ అయింది. కొడుకును ఆపాల్సిన తండ్రి మౌనం ఎంచుకున్నాడు. చివరికి ఆ మౌనం శాపంగా మారింది.
మూడవది రామాయణంలో మౌనం. దశరథ మహారాజు తన భార్య కైకేయికి ఇచ్చిన 2 వరాల మాట తప్పలేక రాముణ్ణి వనవాసానికి పంపాల్సి వచ్చింది. రామ వనవాసం రాజ్యానికి నష్టం అని తెలుసు, కానీ మాట ఇచ్చాడు కాబట్టి ఎదురు చెప్పలేదు, మౌనంగా ఉన్నాడు. ఆ నిర్ణయం వల్ల తండ్రి కొడుకు విడిపోయారు, రాజ్యం దుఃఖంలో మునిగిపోయింది. చివరికి దశరథుడు బాధతో మరణించాడు. కొన్నిసార్లు మాట నిలబెట్టుకోవటం గొప్పే, కానీ నిజాన్ని కాపాడే మాట మాట్లాడకపోవటం చాలా ప్రమాదకరం. మనం వింటూ ఉంటాం మౌనం బంగారం అని, కానీ ఎప్పుడు కొట్లాటల్లో, అహంకారంలో, అనవసర వాదనల్లో. కానీ అన్యాయం జరుగుతుంటే మౌనంగా ఉండటం అది బంగారం కాదు, అది శాపం. జీవితంలో గుర్తుంచుకోండి, మీరు మాట్లాడాల్సిన సమయంలో మౌనంగా ఉంటే ఆ మౌనం ఏదో ఒక రోజు మీ విధిని రాస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం శాపాలు లేకపోతే ఇతిహాసాలే లేవా అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.